హాయ్ అండి. రాష్ట్రమంతా షాక్, సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. సీఎం అరవింద్ కేజ్రీవాల్ దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పును వెలువరిచింది. అదేవిధంగా కేజ్రీవాల్ పిటిషన్ను ఐదుగురు సభ్యులు కలిగిన విస్తృత ధర్మాసనానికి బదిలీ చేస్తున్నట్టు జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం ప్రకటించింది. ఈ క్రమంలోనే కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కేజ్రీవాల్ ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి అంటూ కామెంట్ చేసింది. కాగా సీఎం అరవింద్ కేజ్రీవాల్ను లిక్కర్ స్కామ్ కేసులో మార్చి ఇరవై ఒకటిన ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఢిల్లీ మద్యం పాలసీ మనీ లాండరింగ్ కేసులో ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఢిల్లీ హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. అక్కడ జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా నేతృత్వంలోని సుప్రీం ధర్మాసనం కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టింది. కేసులో ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు మే పదిహేడున తీర్పును సుప్రీంకోర్టు రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఆ వెంటనే జూన్ ఇరవైన కేజ్రీవాల్కు rounds revenue court casual bail మంజూరు చేయగా, ఆ మరుసటి రోజే ఢిల్లీ హైకోర్టు స్టే ఇవ్వడం వివాదాస్పదంగా మారింది.